సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనము. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన లైఫ్ని బాగు చేయాలన్నా లేదా చెడగొట్టాలన్నా అది మన చుట్టూ ఉన్న వారి మీదనే ఆధారపడి ఉంటుంది. వాళ్ళల్లో జ్ఞానులు ఉంటే మనకు లాభము, మూర్ఖులు ఉంటే మనకు నష్టము. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20 వచనము ఒక గొప్ప సత్యాన్ని చెప్తుంది. మంచి స్నేహితులు మన భవిష్యత్తును బలంగా నిర్మిస్తారు. చెడ్డ సహవాసము మన నాశనానికి దారితీస్తుంది. బైబిల్లో రెహబోమ్ అనే ఒక రాజు ఉన్నాడు. ప్రజలు వచ్చి తనతో తమ కష్టములు చెప్పుకున్నప్పుడు ఆ సమస్యకు పరిష్కారం కోసం ముందుగా అతను తన తండ్రి సొలొమోను దగ్గర పనిచేసిన పెద్దల సలహా అడుగుతారు. అయితే ఆ పెద్దలు మంచి సలహా ఇస్తారు. కానీ అతను ఆ పెద్దలు ఇచ్చిన సలహాను వదిలిపెట్టి తనతో కూడా పెరిగిన యవ్వనస్తుల సలహా విని దాని ప్రకారం చేస్తాడు. ఫలితంగా దేశాన్ని రెండు ముక్కలుగా విడిపోయే స్థితికి కారకుడవుతాడు. ఎందుకంటే అతని స్నేహితుల్లో జ్ఞానం కలిగిన వారు ఎవరూ లేరు. అతని చుట్టూ ఉన్న వారందరూ మూర్ఖులే. కాబట్టి నువ్వు ఎలాంటి వారితో సహవాసం కలిగి ఉన్నావో పరీక్షించుకో. జీవితాన్ని నిర్మించే జ్ఞానులతోనా లేదా నాశనాన్ని చేసే చెడు సహవాసులతోనా?